హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి కాకరకాయ కారం అయితే చేసుకుందాం అండి. చాలా అంటే చాలా బాగుండేది. ఒక అర కేజీ కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి రౌండ్గా చక్రాల్లాగా కోసుకోవాలి. పైన ఈ పీల్ తీయని అవసరం లేదు, పీల్ తీయకుండా శుభ్రంగా కడిగి ఇట్లా చక్రాల్లాగా రౌండ్గా అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుండిద్ది. మనకి చేదు అనేది ఉండదు కాకరకాయ కారం అనేది, అంత బాగుండిద్ది. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్లోకి వచ్చేసి ఒక స్పూన్ నిండా సాల్ట్ అయితే వేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి సాల్ట్ పసుపు ఈ ముక్కలకి మంచిగా పట్టించేయాలి. అట్లా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకుందాం అండి. పక్కకు పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇట్లా కలిపేసి పక్కకు పెట్టుకున్న కాకరకాయ ముక్కలు గట్టిగా పిండాలి మనం. ఇట్లా గట్టిగా పిండిన తర్వాత అప్పుడు ఆ కాకరకాయలో ఉండే చేదు కొంచెం మనకి ఆ పసురు వాసన కూడా పోయిద్ది చాలా వరకు. ఇట్లా గట్టిగా పిండేయండి, అంత వీలైతే అంత గట్టిగా పిండేసి మనం గింజలు ఏమి తీయని అవసరం లేదండి. గింజలు తీయకుండానే ఈ కారం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చక్కగా ఇట్లా పిండేసిన తర్వాత చూసారు కదా ఎన్ని వాటర్ వచ్చాయో. ఈ వాటర్ అయితే పక్కకు పెట్టేసేసి ఈ పిండిన కాకరకాయలు చక్కగా ఇట్లా పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు వచ్చి ఇప్పుడు ఫ్రై చేసుకుందాం మనం ఆయిల్లో. ఆయిల్ అయితే కాస్త ఎక్కువే పట్టిద్దండి. ఆయిల్ మాత్రం మనకి ఈ పొడిలోకి కాస్త ఎక్కువే పట్టిద్ది. ఇప్పుడు వచ్చేసి ఒక నూట యాభై గ్రాముల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొంచెం కాగిన తర్వాత కాకరకాయ ముక్కలు అయితే వేసుకుందాము. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే లైక్ చేయండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత కాకరకాయ ముక్కలు అయితే వేసుకుందాము. కాకరకాయ ముక్కలు వేసేసుకొని మ కలుపుతూనే ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుతూ మంచి కలర్ అయితే మా మారిపోవాలి మనకి. కాకరకాయలు మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ ముక్కలు మనకి ఎనభై శాతం అయితే ఫ్రై చేసుకోవాలి కాకరకాయ ముక్కలు అనేవి. అందుకే మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఫ్రై చేసుకుంటే ఈక్వల్గా ఫ్రై అవుతాయి మొత్తం మనకి. చూసారు కదా, ఇట్లా ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము.
ఇట్లా ఫ్రై అయిన కాకరకాయ ముక్కలు తీసి ప్లేట్లోకి వేసేసుకొని అదే ఆయిల్లో ఇంకొంచెం నేను ఒక రెండు మూడు వాయిలుగా అయితే వేసుకుంటున్నానండి. ఒక రెండు వాయిలు మూడు వాయిలుగా అయితే వేసుకుంటున్నాను. అట్లా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇప్పుడు వేసిన వాయి వచ్చేసి మనకి ఫస్ట్ తీసిన వాయి కన్నా ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఎందుకంటే టెన్ పర్సెంట్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ తీసిన వాటికన్నా ఇవి కొంచెం బాగా కలర్ మారాయి. ఇట్లా ఫ్రై చేసి పక్కకు పెట్టేసిన తర్వాత కాకరకాయ ముక్కలు ఇప్పుడు ఈ ఆయిల్లో కరివేపాకు అయితే ఒక నాలుగైదు రెమ్మలు అయితే వేసేసుకొని మంచిగా కరివేపాకు క్రిస్పీగా అయిందాక ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసి పక్క ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ప్లేట్లోకి తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లో కొంచెం ఆయిల్ అయితే తీసి పక్కకు పెట్టేసుకుందామండి. ఇంత ఆయిల్ అయితే అవసరం లేదు మనకి. ఇప్పుడు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ నిండా ఉంచి బాండీలో మిగతా ఆయిల్ అంతా తీసేసుకుందాం. ఇట్లా తీసేసి వేరుశనగ పప్పులు అయితే ఒక నాలుగైదు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను నేను. నాలుగైదు స్పూన్లు వేసిన తర్వాత ఈ వేరుశనగపప్పు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకుందామండి. ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత శనగపప్పు, పచ్చి శనగపప్పు అయితే రెండు స్పూన్లు అయితే వేసుకొని మినపప్పు కూడా ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ధనియాలు అయితే ఒకటి ఒకటిన్నర స్పూన్ ధనియాలు అయితే వేసుకుంటున్నాను. ధనియాలు వేసినాక ఒక స్పూన్ నిండా జీలకర్ర కూడా వేసుకొని ఇప్పుడు మనం వేసిన అవన్నీ మంచిగా ఫ్రై చేసుకోండి. మనం వేసిన పప్పులు కానీ ధనియాలు కానీ జీలకర్ర కానీ అసలు ఏమి మాడకుండా అయితే ఉండాలి. మాడకుండా ఫ్రై చేసుకోండి అండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మెంతులు అయితే ఒక ముప్పై మెంతులు అయితే వేసుకుంటున్నాను నేను. మెంతులు వేస్తే చేదు రాదా అంటారేమో, రాదండి. మెంతులు మంచిగా ఫ్రై చేసుకుంటే చేదు అనేది ఉండదు. మెంతులు కూడా మనకి బాగుంటాయి మెంతులు ఫ్రై అయిన తర్వాత. ఇప్పుడు వచ్చేసి తెల్ల నువ్వులు అయితే ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను నేను. తెల్ల నువ్వులు కూడా మంచిగా, తెల్ల నువ్వులు ఊరికే ఫ్రై అవుతాయండి, వేడికే ఫ్రై అయిపోతాయి. తెల్ల నువ్వులు వేసిన తర్వాత ఆవాలు అయితే ఒక పావు టీ స్పూన్ అయితే వేసుకుందాము. ఆవాలు కూడా వేసేసుకొని స్టవ్ ఆపేద్దామండి. ఆ వేడికే ఫ్రై అయిపోతాయి ఆవాలు. స్టవ్ ఆపేసేసి మంచిగా ఇట్లా కలిపేస్తే ఆవాలు కూడా ఫ్రై అయిపోతాయి. కొంచెం ఇది పూర్తిగా చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత మిక్సీలో అయితే వేసుకుందామండి. మనం వేసిన పప్పులు అస్సలు మాడకూడదు ఫ్రెండ్స్, చూసారు కదా అస్సలు మాడలేదు. ఏ వేసినా కానీ అస్సలు మాడకుండా అయితే ఫ్రై చేసుకోండి. ఇవైతే మిక్సీలో వేసేసుకొని ఒక ముక్కాలు స్పూన్ నిండా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. సాల్ట్ అయితే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే చూసి అయితే వేసుకోండి ఫ్రెండ్స్. కాస్త మనకి ఎక్కువే పట్టిద్ది కాకరకాయలోకి.
ఒక రెండు స్పూన్ల నిండా కారం అయితే వేసుకుంటున్నాను. కారం కొంచెం స్పైసీగా ఉందండి. మీకు కారం స్పైసీ లేకపోతే ఒక మూడు స్పూన్లు అయినా పట్టిద్ది. కొంచెం చింతపండు కూడా వేసేసుకొని ఇవి కొంచెం మిక్సీ పట్టేసుకుందాము. ఈ పప్పులు, కారం, చింతపండు కొంచెం మిక్సీ పట్టేసిన తర్వాత చూసారు కదా, అట్లా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసిన తర్వాత కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి ఇప్పుడు ఈ పొడిలోకి. చూసారు కదా, కాకరకాయలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. కొన్ని అయితే క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి, కొన్ని మాత్రం కొంచెం మెత్తగానే ఉండాలి మనకి. అందుకని చూసి ఫ్రై చేసుకోవాలి. మెత్తగా ఉన్నా కానీ మిక్సీ అసలు వేయలేమండి. మిక్సీలో వేసుకునే కన్నా దంచుకోవటం మేలు. అందుకే మనకి కాకరకాయ ముక్కలు కొంచెం క్రిస్పీగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్క ముక్కలు మిక్సీలో వేసేసుకొని ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా కరివేపాకు, అది కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసేసుకొని వెల్లుల్లి అయితే రెండు వెల్లుల్లి వేసుకోవాలండి. రెండు అయితే మనకి చాలా బాగుండిద్ది. రెండు అయితే వేసుకుంటున్నాను నేను. రెండు పాయలు అయితే వేసేసుకొని ఇట్లా తొక్కుతోనే వేసుకుంటున్నానండి. ఇట్లా మిక్సీ పట్టేసుకోండి మొత్తం. ఇట్లా మిక్సీ పట్టేసిన తర్వాత మరీ అంత మెత్తగా మిక్సీ పట్టినా బాగోదండి. మనకి కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అందరికీ బాయ్ అండి.